హలో ఫ్రెండ్స్, బ్రహ్మముడి సీరియల్లో అప్పు కళ్యాణ్ల పెళ్లి పెద్దగా మారినటువంటి రాజ్ అప్పు కళ్యాణ్ల మనసులోని ప్రేమ బంధాన్ని అర్థం చేసుకున్నటువంటి రాజు ఎలాగైనా కూడా అప్పుకు వచ్చినటువంటి పెళ్లి సంబంధాన్ని క్యాన్సల్ చేపించి అప్పు మనసులో ఉన్నటువంటి కళ్యాణ్తో పెళ్లి చేపించాలని వాళ్ళ ఇంటికి, అప్పు ఇంటికి పెళ్లి పెద్దగా పెళ్లి సంబంధం గురించి మాట్లాడడానికి వచ్చాడు రాజ్. దీనితో మ్యాటర్ ఏమిటని అప్పు పేరెంట్స్ అయినటువంటి కనకం కృష్ణమూర్తి గారు అడగగా ఒక్కసారిగా రాజు అప్పు కళ్యాణ్ల యొక్క ప్రేమ వ్యవహారాన్ని కుండబద్దలు కొట్టి చెప్పేస్తాడు. అసలు అప్పుకు ఈ పెళ్ళి ఇష్టం ఉందా? పెళ్ళి అప్పు మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగానే ఈ పెళ్ళి చేస్తున్నారా అని ప్రశ్నలు సంధించగా దీనితో కృష్ణమూర్తి కనకం గారు షాక్ అవుతారు. అదేమిటి బాబు అలా అడుగుతున్నావు, మధ్యలో ఇలాంటి క్వశ్చన్స్ ఎందుకు వేస్తున్నావు? ఆల్రెడీ అప్పు ఇష్టపూర్వకంగానే ఈ పెళ్ళి అనేది నిశ్చయించాము, పెళ్ళి కొడుకు కూడా అప్పు యొక్క సిచ్యువేషన్ను పూర్తిగా అర్థం చేసుకున్నాడు, మంచి మనసున్న గలవాడు అని రాజుకు సమాధానం చెప్తుంది. దీనితో రాజు ఒక్కసారిగా అప్పుకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, మీరు ఫోర్స్ చేయడం వలన అప్పు ఈ పెళ్ళిని యాక్సెప్ట్ చేసింది, అంతేగాని ఇష్టపూర్వకంగా మనస్పూర్వ మనస్ఫూర్తిగా అయితే ఈ పెళ్ళిని యాక్సెప్ట్ చేయలేదు. అప్పు మనసులో కళ్యాణ్ ఉన్నాడు, కళ్యాణ్ను ఇష్టపడుతుంది అప్పు అంటూ కనకం కృష్ణమూర్తి గుండెల్లో ఒక్కసారిగా షాక్ ఇచ్చేటువంటి మాటలు చెప్తాడు. దీనితో అప్పు పేరెంట్స్ అయినటువంటి కనకం కృష్ణమూర్తి, ఏంటి బాబు అలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు నా బిడ్డ మీద ఉన్నటువంటి నిందలు చాలవని మళ్ళీ ఈ పెళ్లి చేసి అప్పుడు పడినటువంటి నిందలు నిజమని రుజువు చేయడానికి ఈ పెళ్ళి చేయాలని అనుకుంటున్నావా? నిజంగా వీరి పెళ్లి జరిగితే వారి మీద పడినటువంటి నిందలన్నీ నిజమవుతాయి కదా, అలాంటప్పుడు ఎందుకు ఇటువంటి పెళ్ళిళ్ళు చేసి నా బిడ్డను మీ ఇంటికి పంపించి నా ఇద్దరు కూతుళ్ళైనటువంటి కావ్య స్వప్న యొక్క బతుకు ఇప్పుడే చిందరమైంది కదా, మళ్ళీ మూడో అమ్మాయిని కూడా మీ ఇంటికి పంపించి మీ కళ్యాణ్ అత్త అమ్మగారైనటువంటి ధాన్యలక్ష్మికి ఇష్టం లేకోకుండా పెళ్లి చేసి వారి కుటుంబాలు వారి యొక్క పెళ్లి బంధం ఏ విధంగా ఉంటుందో మాకు తెలుసు. కనీసం మీ చిన్న కూతురునైనా కూడా దానికి సంతోషంగా స్వేచ్ఛగా తన ఫ్యామిలీతో సంతోషంగా ఉండేలాగా గడపనివ్వండి అని అన్నట్లుగా ముక్కుసూటిగా సమాధానం చెప్తుంది కనకం గారు. దీంతో రాజు చేసేది ఏం లేక వాళ్ళు చెప్పినటువంటి సమాధానంతో ససేమిరా అంటూ వెనక్కి వెళ్ళిపోతాడు. దీంతో ఇంటి వద్దన కావ్య కావ్య గారు అత్తగారైనటువంటి అపర్ణ గారు, రాజు ఇంటికి రాగానే అక్కడ ఏం సంప్రదింపులు చేసి వచ్చారు, అక్కడ ఎంత నష్టం చేసి వచ్చారు, ఎంత డబ్బులు ఇచ్చి వచ్చారు, ఇక్కడ ధాన్యలక్ష్మి గారు మీ పిన్ని గారు మిమ్మల్ని క్వశ్చన్స్ వేస్తున్నారు, అక్కడ ఎంత మా పుట్టింటి వాళ్ళు మీతో ఎంత డబ్బులు వసూలు చేశారు అని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తుంది. దీంతో రాజు ఎటువంటి సమాధానం చెప్పలేక అలాగనే ఉండిపోతాడు. దీ అంతేకాకుండా ధాన్యలక్ష్మి కూడా ఎలాగైనా వీళ్ళు నా కు నా కొడుకు ఆ కళ్యాణ్కు అప్పుతో పెళ్లి చేస్తారు అని ఇటువంటి మనస్సు దిగ్బంధంతో ఉండిపోతుంది. దీంతో రాజు ఈ అన్ని సమస్యలకు ఫుల్ స్టాప్ పెట్టాలనేటువంటి ఆలోచనతో రాజు ఒక ఆలోచన చేస్తాడు. కళ్యాణ్కు యాక్సిడెంట్ జరిగింది అనేటువంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఒక అప్పు ఫ్యామిలీకి కావాల్సినటువంటి ఒక వ్యక్తితో ఇన్ఫర్మేషన్ పంపిస్తాడు రాజ్. అప్పుకు దగ్గరికి వెళ్ళి అక్క అక్క అంటూ కళ్యాణ్కి యాక్సిడెంట్ అయ్యింది అనగానే అప్పు ఒక్కసారిగా తన మనసులోని భావం ఉప్పొంగి, తన ప్రేమ ఉప్పొంగి యాక్సిడెంట్ అయ్యిందా, ఎక్కడ, ఏ హాస్పిటల్ అని అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. దీంతో రాజు అక్కడే ఉండి, ఎందుకు వచ్చావు నువ్వు, అసలుకు నీకు మా కళ్యాణ్కి ఏం సంబంధం ఉందని వచ్చావు, ఇంతటి ఇప్పటి వరకు జరిగింది సాల్దా, నువ్వు మళ్ళీ వచ్చి మా కళ్యాణ్ను ఇబ్బంది పెట్టడానికే కదా అని.
రాజు అప్పును అడ్డుకుంటాడు.
దీనితో అప్పు సమాధానం చెప్తూ, కళ్యాణ్కు యాక్సిడెంట్ అయ్యింది అని తెలియగానే నా మనస్సు అంతా ముక్కలయ్యింది బావా, నా మనస్సు ఒక్కసారిగా హృదయ వేదనతో పరితపించింది, ఎలాగైనా కవిగారిని చూడాలని నా మనస్సు అంత ఉరకలేసుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చాను అంటూ సమాధానం చెబుతుంది. నేను మనసులో నేను ఎందుకు వచ్చాను అంటే కవిగారిని చూడాలనేటువంటి ఉద్దేశంతో పాటు కవిగారు నా మనసు నిండా కవిగారే ఉండారు అని అంటూ పెళ్లి కల వచ్చేసిందే బాలా అన్నట్లుగా సమాధానం చెబుతుంది. దీనితో కళ్యాణ్ నిజంగానే యాక్సిడెంట్ అయ్యిందనుకున్నటువంటి అప్పు, కానీ నిజంగానే యాక్సిడెంట్ జరగకోకుండా ఒక సైడును ఉంటూ అప్పును మనసులో ఏముందో అనేటువంటి తెలుసుకోవాలనేటువంటి కుతూహలంతో సైడును నిలబడుకుంటాడు కళ్యాణ్. ఈ మాట విన్నటువంటి కళ్యాణ్కు ఒక్కసారిగా ఎంతో ఆనందం అనేది పులకించిపోతాడు మనసులో. ఒక్కసారిగా అప్పు కళ్యాణ్లు పెళ్లి కల వచ్చేసింది బాలా అన్నంత ఫీలింగ్స్ అనేది డైరెక్టర్ క్రియేట్ చేస్తాడు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.